ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అద్దంకిలో అద్భుతం జరిగింది. పండుగ రోజు పొలంలో కుడి తొండమున్న గణపతి విగ్రహం బయటపడింది. ఇది సాక్షాత్తు ఆరు వందల ఏళ్ల నాటిదని, ఆ విజయనగర రాజుల కాలం నాటి విఘ్నేశ్వరుడని తేలింది.
Prakasam జిల్లా అద్దంకి మండలం చిన్నకొత్తపల్లి గ్రామం ఇప్పుడు ఒక చారిత్రక అద్భుతానికి సాక్ష్యంగా నిలిచింది. సంక్రాంతి పండుగ వేళ తన పొలానికి నీళ్లు కట్టేందుకు వెళ్లిన ఓ రైతుకు అనూహ్య రీతిలో గణనాథుడు దర్శనమిచ్చాడు. రైతు వీరనారాయణ తన మొక్కజొన్న చేనుకు నీరు పెడుతుండగా కాలువగట్టున ఒక రాయి అడ్డుగా ఉండేది. గతంలో జేసీబీతో మట్టి తీసినప్పుడు ఆ రాయి కొంచెం బయటపడింది. దానిపై నీళ్లు చల్లి శుభ్రం చేయగా అది అద్భుతమైన వినాయక విగ్రహంగా సాక్షాత్కరించింది. ఈ విగ్రహాన్ని పరిశీలించిన పురావస్తు శాఖ రిటైర్డ్ అధికారి జ్యోతి చంద్రమౌళి సంచలన విషయాల్ని వెల్లడించారు. ఈ విగ్రహం సుమారు పద్నాలుగవ శతాబ్దానికి, అంటే విజయనగర రాజుల కాలానికి చెందిందిగా ధృవీకరించారు. సాధారణంగా వినాయకుడి తొండం ఎడం వైపు ఉంటుంది, కానీ ఇక్కడ కుడివైపుకు తిరిగి ఉండి చేతిలో ఉన్న ఉండ్రాయిని తింటున్నట్టుగా ఉన్న ఈ శిల్పకళ అత్యంత అరుదైందని చెప్పారు. ప్రాంతంలో గతంలో భారీ శివాలయం ఉండేదని, కాలక్రమేణా అది భూస్థాపితమై ఉండొచ్చని అభిప్రాయపడ్డారాయన. విషయం తెలియగానే చిన్నకొత్తపల్లికి భక్తులు పోటెత్తుతున్నారు. బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తున్న వాళ్ళు కూడా ఈ వార్త తెలుసుకుని తమ గ్రామంలో వెలుగు చూసిన విగ్రహాన్ని చూసేందుకు తరలి వస్తున్నారు. గ్రామంలోని పండితులు సిద్ధాంతులతో చర్చించి ఈ విగ్రహానికి తగిన రీతిలో ఆలయాన్ని నిర్మించాలని గ్రామ పెద్దలు నిర్ణయించారు.